ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనము. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. మీరు దేవుని వాక్యాన్ని ధరించుకున్న వారుగా ఉంటున్నారా? దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనము దుస్తులు ధరించుకున్న విధంగా దేవుని వాక్యాన్ని ధరించుకోవాలంట. మరి ఆ వాక్యమే నిన్ను భద్రపరుస్తుంది, ఆ వాక్యమే నిన్ను కాపాడుతుంది. నీ వస్త్రాలు నిన్ను ఎలా కాపాడుతాయో, చలి నుండి ఎండ నుంచి ఎలా కాపాడుతాయో, మరి ఆత్మ ఖడ్గము నీ ఆత్మ నుండి నువ్వు ఎటు త్రొట్టిల్లకుండా, సాతాను చేతిలో వాడి ఊబిలో పడకుండా, ఆ ఆత్మ ఖడ్గము, వాక్యం అనే ఆత్మ ఖడ్గము ద్వారా నువ్వు ఛేదించినప్పుడు సాతాను తంత్రములన్నీ కూడా ఓడించగల శక్తి ఆ ఆత్మ ఖడ్గము ధరించినప్పుడు నీకు పొందుకోవచ్చు. దేవుని వాక్యము నిన్ను రక్షిస్తుంది, నీ ఆత్మను కాపాడుతుంది, నిన్ను నిలబెడుతుంది, దేవునికి సాక్షిగా నిన్ను నిలబెడుతుంది. ఆ వాక్యము నిన్ను భద్రపరుస్తుంది. యేసు ప్రభు గారు కూడా సాతాను శోధించినప్పుడు ఆయన వాక్యము ద్వారా ఎదుర్కొన్నాడు. అలానే నీవు కూడా నీకు సమస్యలు వచ్చినప్పుడు పారిపోకుండా, సాతాను చిక్కులు పెట్టిన సమస్యలను ముంచినప్పటికీ వాక్యము చేత ఎదుర్కొని ధైర్యంగా నిలబడినప్పుడు ఆ సాతాను నీ నుండి పారిపోతుంది. దేవుడు నిన్ను బలపరిచి స్థిరపరిచి వాక్యములో నిలబెట్టునుగాక. ఆమెన్. పరిశుద్ధుడా, గొప్ప దేవ యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభు. నీ బిడ్డలు నీ వాక్యానుసారమైన జీవితం దయచేయండి. నీ వాక్యంలో స్థిరులుగా కదలని వారుగా నిలబెట్టి వాడుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen. God bless you. Shalom.